Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రేషన్ కార్డుకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఈ తేదీ నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తాం. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి, లేకపోతే మీ యొక్క కార్డులన్నీ రద్దు అవుతాయని చెప్పడం జరిగింది. ఇప్పటికే 2 వాయిదాలు ఇచ్చాము, ఇక వాయిదాలు ఇచ్చే పరిస్థితి లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారని చాలామంది ఊహించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఊసే తెలియదు. గతంలో ఒకసారి ఈ ప్రస్తావన వచ్చినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మీ సేవ ఈ సేవల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోమన్నప్పుడు చాలామంది అర్జీల రూపంలో మాకు రేషన్ కార్డులు కావాలని చెప్పడం జరిగింది సీఎం గారికి. ఈ నేపథ్యంలో వారంతా ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం అయితే దరఖాస్తు చేసుకోవడానికి అర్జీల రూపంలో ఇచ్చారు. కొన్ని లక్షల దరఖాస్తులు రావడంతో, అర్జీలు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు గతంలో చెప్పిన మాట ఏంటంటే మీ సేవల ద్వారా మీకు అవకాశం ఇస్తాము, మీ సేవల ద్వారా మీరు కొత్త రేషన్ కార్డులు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు తర్వాత కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామన్నారు. కానీ రోజులు అయితే గడిచిపోతున్నాయి, మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్ళిపోతుంది. మనకు 100 రోజుల్లోనే అన్నీ కూడా అమలు చేస్తామన్నారు, ఇంకా అమలు చేయలేకపోతున్నారు. ఇక ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఇప్పటికే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెట్టాల్సింది, కానీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. మన తెలంగాణలో 13వ తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి, ఈ నెల 13వ తారీఖున. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి కొత్త పథకాలు అమలు చేయడానికి, కొత్తవి ప్రకటించడానికి అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే జూన్ 4వ తేదీన ఫలితాలు వస్తాయి. ఇక జూన్ 6, 7 తేదీల్లో అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు అవకాశం ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఆల్రెడీ వారందరికీ కూడా నిన్నటి రోజు వరకు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇక ఈకేవైసీ చేసుకొని వారి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అంటే రేషన్ కార్డులు రద్దు చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. అలాగే మీకు రేషన్ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇక చాలామంది గత నెల 30 వరకు ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ఈకేవైసీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా చాలామంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేని వారు చాలామంది ఉన్నారట.
కేవలం 100లో 75% మంది, అంటే 75 మంది మాత్రమే ఈకేవైసీ చేసుకున్నారని, ఇంకా 25 మంది అయితే ఈకేవైసీ చేసుకోలేదని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. ఇక మరొకసారి గడువు పెంచే అవకాశం లేదని చెప్పింది. ఇక మళ్ళీ కూడా ఏమన్నా మారుస్తారేమో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారందరూ కూడా తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి నిన్నటితో గడువు ముగిసింది కాబట్టి మీకు ఇంకా ఈకేవైసీ కూడా మీరు చేసుకోలేరు. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త అప్డేట్ని అయితే తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. అలాగే కొత్త రేషన్ కార్డు లేక చాలామంది ఏంటంటే వారి యొక్క కొన్ని పథకాలను అయితే కోల్పోవడం జరిగింది. ఏదైతే ప్రజాపాలన కింద 6 గ్యారెంటీలు ఇచ్చిందో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక 6 గ్యారెంటీల్లో కూడా మనకు కొత్త ration card ఉంటేనే అర్హులని ప్రకటించడం జరిగింది. రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. కాబట్టి మనకు రేషన్ కార్డు లేని వారి పరిస్థితి అయితే, అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకైతే మనకు ఈ పథకాలు అమలు చేసే అవకాశం లేదు. కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ కొత్త రేషన్ కార్డులు అయితే ఎప్పట్లో ఇచ్చే అవకాశం లేదు. జూన్ నెలలోనే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే ప్రజాపాలనలో భాగంగా మహిళలందరూ కూడా ఏంటంటే మనకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలోని 2500 రూపాయల పథకానికైతే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ 2500 రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, ఇప్పటికీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో వారందరి ఇళ్లకు కూడా అధికారులు అయితే సర్వేకి వస్తారు. ఇక ఈ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు తప్పకుండా మీరు Aadhaar card, ration card, bank ఖాతా అనేది మీరు సమర్పించాల్సి ఉంటుంది. నేను పలు వీడియోల్లో చెప్పాను, ప్రతి వీడియోలోనూ చెప్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. కేవలం మన ఛానల్లో 1,00,000 మంది మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో కేవలం 2000 మంది, 3000 మంది మాత్రమే వీడియోని అయితే చూస్తున్నారు. కాబట్టి మిగిలినటువంటి వారికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి తెలియాలి తప్పకుండా. కాబట్టి నేను ప్రతి వీడియోలను కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెల నుంచే ఈ 2500 రూపాయలు కూడా జమ చేస్తామన్నారు. ఇక ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే కూడా అధికారులు అయితే సర్వేకి రావడం జరుగుతుంది. సర్వేకి వచ్చి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ దగ్గర అయితే సేకరించుకుని తప్పకుండా మీకు 2500 రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో గత నెలలో కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతులైతే పంటలు దెబ్బతిన్నాయి. ఇక ఈ పంటలు దెబ్బతిన్న రైతులందరూ కూడా వ్యవసాయ అధికారుల ద్వారా పంటలను అయితే నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక ఇన్ని ఎకరాలు సైదులకు ఇన్ని ఎకరాలు నష్టపోయారు, రాములు ఇన్ని ఎకరాలు నష్టపోయారు. ఈ విధంగా మనకు వాళ్ళు పంటను అయితే నమోదు చేయడం జరిగింది. వ్యవసాయ అధికారులందరూ కూడా ఈ నమోదు చేసినటువంటి పంట వివరాలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,246 మంది పంటలు నష్టపోయారని, వీరికి తప్పకుండా మనకు ఈ పంట నష్టపరిహారం కింద 10,000 రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఎలక్షన్ కమిషన్తో కూడా మాట్లాడి ఈ రోజు రేపు మనకు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున కూడా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని నిర్ణయించుకుందనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరెన్నో పథకాలు అయితే అమలు చేయాల్సి ఉంది. అప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే అధికారంలోకి రాకముందు ఖచ్చితంగా 6 గ్యారెంటీలను 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతులకు rythu runamafi అంట, ఇక కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. మనకు చేయూత పింఛన్ల కింద పెన్షన్లు పెంచినటువంటి పెన్షన్లు ఈ రోజు నుంచే జమ చేస్తామన్నారు, కానీ ఎక్కడా కూడా అప్డేట్ అయితే లేదు. ఇక ఈ పెన్షన్ డబ్బులు కూడా మనకు వచ్చే నెల నుంచి కూడా అమలు చేసే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంకా మరెన్నో పథకాలను అయితే విడుదల చేయాల్సింది తెలంగాణ ప్రభుత్వం. కానీ మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఎటువంటి పథకాలు అమలు చేయలేకపోతున్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక దయచేసి రేషన్ కార్డులు ఉన్న వారందరూ కూడా మనకు కొత్త రేషన్ కార్డులకు కూడా వచ్చే నెల నుంచే సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది దరఖాస్తు చేసుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎటువంటి కొత్త పథకాలు అమలు చేయలేదు. ఇక గతంలో ఏదైతే 3 గ్యారెంటీలు అమలు చేశారో, ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 3 అంటే మనకు 500 రూపాయలకే సిలిండరు, ఈ పథకాలను అమలు చేశారు. ఇవైతే సమర్థవంతంగా అమలు అవుతున్నాయి. ఒకవేళ ఈ పథకాలకు సంబంధించి మీకు ఏదైనా పథకాలు జీరో బిల్ లేకుండా ఉన్నా, అలాగే సిలిండర్ లేకుండా ఉంటే కూడా మీరు కంప్లైంట్ చేసి అధికారులకు కంప్లైంట్ చేసి మీరు ఈ పథకాలన్నిటి తెచ్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలు చేపట్టి మనకు పంపిణీ అయితే చేయబోతున్నారంటూ కొత్త పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.